అందరికీ నమస్కారం. నేను మీ Dr Vasantha. ఇవాళ వచ్చేసి మనకి దగ్గుతో పాటు కఫంలో ఎప్పుడైనా రక్తం పడిందా, పడినట్లయితే ఏంటి కారణాలు, ముఖ్యంగా ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, ఎంత రక్తం పడినట్లయితే అది డేంజరస్ అనేది చెప్పబోతున్నాను. మనకి ముఖ్యంగా మన వాయిస్ బాక్స్ ఉంటుంది కదా, దాని కింద నుంచి ఊపిరితిత్తుల లోపల వరకు ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటే దానివల్ల మనకి రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది దీన్ని మాత్రమే మనం hemoptysis అంటాం. అలా కాకుండా కొంతమందికి దంతాల నొప్పులు, దం లేకపోతే పళ్ళలో ప్రాబ్లం ఉండి, లేదా టాన్సిల్ దగ్గర కానీ ఆ ముక్కు నుంచి రక్తం వెనక్కి వెళ్ళి అది కఫంలో రావడం కానీ, లేదా వామిటింగ్లో రావడం కానీ అది డిఫరెంట్ అనమాట. సో అందుకని మనం ముందు క్లియర్ చూసుకోవాలన్నమాట. మనకి వచ్చిన రక్తం మన ఈ నోటి నుంచి, ముక్కు నుంచి, ఈ పైన అంటే వాయిస్ బాక్స్ పైన నుంచి వస్తుందా లేదా వాయిస్ బాక్స్ కింద నుంచి వస్తుందా అనేది ఇంపార్టెంట్. అయిపోయిన తర్వాత మనకి ముఖ్య కారణాలు వచ్చేసి ఇన్ఫెక్షన్లు అనమాట. అందులో వైరల్ ఇన్ఫెక్షన్స్ మోస్ట్ కామన్. తర్వాత ఇండియాలో వచ్చేసి టీబీకి బాగా కారణం అనమాట. అలాగే బ్రాంకిక్టైసిస్ అంటారు. ఇంకా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు కొన్ని staphylococcus, pneumococcal infection, Klebsiella infection, Serratia ఇలాంటివన్నీ కూడా ఇలాంటి మనకి కొన్ని వచ్చేసి మనకి బ్లడ్ కాదు, ఆ స్పూట్ అంటే మనకి కఫమే కొన్నిసార్లు రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట కొన్ని ఇన్ఫెక్షన్స్లో. సో దాంతోపాటు మనకి ఎవరికైతే పెద్దవాళ్ళు స్మోక్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళలో అయితే లంగ్ క్యాన్సర్ అనేది సస్పెక్ట్ చేయొచ్చు. అలాగే బ్రాంక్ లంగ్ బ్రాంకియల్ కార్సినాయిడ్ అని ఉంటుంది అనమాట, అది అందులో కూడా రావచ్చు. లేదా వేరే చోట్ల క్యాన్సర్ ఉండి అది మన లంగ్స్లోకి పాకిపోయిన తర్వాత కూడా కొన్నిసార్లు మనకి కఫ కఫంలో ఈ రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. దగ్గుతున్నప్పుడు కఫం వచ్చే కఫంలో రక్తం వచ్చే ఛాన్స్. అలాగే కొంతమందికి వాస్కులర్ మార్ఫే మాల్ఫార్మేషన్స్ అంటే మనకి నరాల్లో ప్రాబ్లం ప్రాపర్గా ఫామ్ అవ్వకపోతే, అబ్నార్మల్ కనెక్షన్స్ ఉన్నట్లయితే దానివల్ల కూడా మనకి రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరికైతే ఎవరికైతే అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఎస్ఎల్ఈ లాంటిది కానీ, లేదు అంటే గుడ్ పాస్చర్ సిండ్రోమ్ అంటారు, అదేంటి కిడ్నీలో ప్రాబ్లం ఉంటుంది, లంగ్స్లో కూడా ప్రాబ్లం ఉంటుంది అనమాట. డిఫ్యూజ్ ఆల్వియోలార్ హెమరేజ్ అంటారు. అలాగే ఎవరికైతే జీపీఏ, ఈజీపీఏ, గ్రాన్యులోమెటస్ పాలియాంజైటిస్ అనే కండిషన్ ఉంటుంది. ఇవన్నీ వచ్చేసి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అనమాట. లేదా వాస్కులైటిస్ అంటారు. ఇలాంటి వాటిల్లో కూడా మనకి రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళకి వచ్చేసి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే వాళ్ళకి యూరిన్ టెస్ట్ చేసినప్పుడు యూరిన్ దాంట్లో కూడా బ్లడ్ కానీ ఇంకా వేరే ఏదైనా ప్రోటీన్ ప్రోటీన్ కానీ అబ్నార్మల్ అబ్నార్మాలిటీ రావచ్చు అనమాట. అలాగే కొంతమంది మందులు వాడతారు కదా, బ్లడ్ థిన్నర్స్ వాడుతున్న వాళ్ళలో కూడా ఇది వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎవరికైతే ప్లేట్లెట్స్ తక్కువ ఉంటాయో వాళ్ళలో, బ్లడ్ థిన్నర్స్ వాడుతున్న వాళ్ళలో, కొన్ని యాంటీ క్యాన్సర్ మందులు వాడుతున్న వాళ్ళలో కూడా ఈ ఇందులో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏ ఎంత అమౌంట్ వస్తే మనకి డేంజరస్ అని అంటే ఒక్కసారిగా బ్లడ్ వామిట్ చేస్తున్నప్పుడు వంద నుంచి నూట యాభై ఎంఎల్ కానీ ఒకేసారి వచ్చినట్లయితే కనుక అది చాలా డేంజరస్, ప్రాణాంతకం అనమాట. సో పెద్దగా వచ్చిందంటే మాత్రం ఇమ్మీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఐసీయూలో పెట్టాల్సిన పెట్టి ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి వచ్చేసి ఎంబోలైజేషన్ చేస్తారు. అంటే ఏ నరమో అనేది గుర్తించి ఆ నరాన్ని బ్లాక్ చేస్తారనమాట. గ్లూ కానీ లేదా ఏదైనా లేకపోతే ట్యాగ్ టై చేసి కానీ ఏదో ఒకటి, అంటే ఏదో వాళ్ళ ప్రొసీజర్ బట్టి అది దాన్ని బ్లాక్ చేసే ప్రయత్నం చేయడం వల్ల మనకి వచ్చే రక్తం ఆగుతుంది. అలాగే టెస్ట్ ఈ ఒకవేళ కొంచెం రక్తం వచ్చింది అనుకోండి, ఎక్కువ కాకుండా నార్మల్గా కఫంలో ఒకటే చిన్నది జీరలాగా అలా రక్తం లాంటిది ఏదైనా వస్తే వాళ్ళు వచ్చేసి చెస్ట్ ఎక్స్రే చేయించుకోవాలి. అలాగే ఇమీడియట్గా రక్తం ఎప్పుడన్నా పడింది అని అంటే పల్మనాలజిస్ట్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్ ఉంటారు, ఆయన్ని సంప్రదించాలన్నమాట. వెళ్ళినప్పుడు మనకి సిబిసి అంటే మనకి ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయా లేదా అని చెప్పి, అలాగే దాంతోపాటు మన బ్లడ్ లాస్ ఎంత అయిందో అనేది గుర్తించడానికి అది టెస్ట్ చేసుకుంటాం. అలాగే సి మనకి టీబీ ఉందా లేదా, చెస్ట్ ఎక్స్రే ఒకటి చేసుకోవాలి, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, లేకపోతే ట్యూబర్ ఇండియా కాబట్టి టీబీ ఉందా. అలాగే కొంతమందికి సిటీ స్కాన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందాక చెప్పాను కదా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఏమన్నా వాస్కులైటిస్ కండిషన్స్ అని చూడడానికి వాళ్ళకి వచ్చేసి యూరిన్ అనాలిసిస్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లు కూడా చేయాలి, లివర్ ఫంక్షన్ టెస్ట్లు చేసుకోవాలి. మన బ్లడ్ థిన్ అంటే థిన్గా బ్లడ్ థిన్నర్స్ వాడిన వాళ్ళు, లేదా నార్మల్గా కొన్నిసార్లు మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఏదైనా అయితే మన బ్లడ్ బాగా థిన్ అయిపోతుంది అనమాట. ఆ కండిషన్స్ ఏమైనా ఉన్నాయని పీటీఐఎన్ఆర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బ్లడ్ కొంచెమే వస్తుంది అని అంటే వాళ్ళు అవుట్ అవుట్ పేషెంట్లో మేనేజ్ చేసేసి యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపించేయచ్చు. అలాగే పెద్దగా వస్తుంది అంటే ఐసీయూలో అడ్మిషన్ ఇంపార్టెంట్. దాని తర్వాత పల్మనాలజిస్ట్ అకార్డింగ్లీ మేనేజ్ చేస్తారు. ఆయన మేనేజ్ చేయలేకపోతే బ్రాంకోస్కోపీ అంటారు, అది చేసి ఐడెంటిఫై చేస్తారు. ఒకవేళ అందులో దొరకకపోతే ఎంబులైజేషన్, ఇది ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ చేస్తారనమాట. ఆ నరాన్ని గుర్తించి, రక్తనాళాన్ని గుర్తించి ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేస్తారు. Thank you, take care.